ఈ ప్రశ్న ఒకటి కొంచెం లోతుగా ఆలోచించుకోవాలి. నేను కాదు, ఉపన్యాసాలు చెప్తూ ఎంతెంతో గొప్ప పేరు తెచ్చుకుంటున్న పెద్దలు కూడా ఆలోచించాలి. ఒక విద్యార్థి అడిగిన మాట ఏమిటంటే, ఏమండి, పురాణాల్లో కథలు చెప్తూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఎందుకు చెప్తారండి ఆ కథని? కథ మార్చేస్తారు ఎందుకు? ఎందుకు ఇలా జరుగుతోంది? ఏమిటి కారణం? అప్పుడు ఎవరి కథలు నమ్మాలి, ఎవరి కథలు నమ్మక్కర్లేదు మేము? ఈ ప్రశ్న వ్యాసుడికే వచ్చింది బాబు. ఒకసారి నారదుడు వస్తే చెప్పాడు, దుఃఖపడుతున్నాడు వ్యాసుడు. నారదుడు వచ్చాడు, అడిగాడు, ఏమిటి కష్టం అంటే, ఏమయ్యా వేదాలు విభాగించాను, ఉపనిషత్తులు విభాగించి పెట్టాను, 18 పురాణాలు రాశాను, మహాభారతం రాశాను, మిగిలినవన్నీ కూడా పెట్టాను నేను. ఇంత చెప్పిన ప్రజలంతా కూడా ఏవేవో ఒకటి పట్టుకుని ఏదేదో అంత కలగాపులగం చేసేస్తున్నారు వాళ్ళు. అప్పుడు నారదుడు అందమైన ముక్క చీవాట్లు పెడుతూ చెప్పాడు, అంచితమైన ధర్మ సంచయం అంతయు చెప్పితివి, ఇంచించుక ఏర్పడ విష్ణు కథలు ఏర్పడ చెప్పవు. విష్ణు కథ అంటే కేవలం విష్ణుమూర్తిని కాదు, భగవంతుని కథ ఇది, ఈ సంఘటన దీనికోసం వచ్చింది, దీనికోసం జరిగింది అంటూ వివరంగా చెప్పి తీరాలి నువ్వు. లేని కారణం చేత ఏమైంది, ఓ పురాణం చదువుతాడు ఫలానా దేవుడు, ఇంకో పురాణం చదువుతాడు, అబ్బే ఆ దేవుడు దేవుడే కాదండి ఇంకో దేవుడు, ఇలాగా. దీంతో తెలుసున్న వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన మెచ్చిన దైవాన్ని మనస్సులో పెట్టుకుని కథలన్నీ మార్చేస్తుంటారు. ఇది జరుగుతుందయ్యా. అందుకనే పండగ రోజుల్లోనైనా కనీసం ఆ పండగ దేనికోసం చేస్తున్నాం, దాని వెనకాల కథ ఏమిటి, నువ్వు సరిగ్గా చెప్పు. ఎలా చెప్పాలి? పద్ధతితోటి చెప్పు. ఉదాహరణ కావాలా మీకు? పెద్దలు చెప్పారు ఇద్దరు ముగ్గురు. రాముడికట గురువు విశ్వామిత్రుట్ట, వశిష్ఠురాలు పాఠమే చెప్పలేట. మరి పాపం వాల్మీకి ఏమైపోతాడండి? బాలకాండలో రామలక్ష్మణ భరతశత్రుఘ్నులకి వాల్మీకి ఎన్ని విద్యలు నేర్పాడో వరుసగా శ్లోకాలు ఉన్నాయి. అది బంగాళాఖాతంలో పారేద్దాం పట్టుకెళ్ళి ఇలాగా చెప్పడము. అలాగే ఇలాంటి కథలు చాలా ఉన్నాయండి. అంటే ఏం చేస్తున్నారు, వాళ్ళకి నచ్చిన కథ అది పట్టుకోవడం, ఇదే జరిగింది. ఇంకో చోటికి వెళ్ళేసి ఒక పుణ్యక్షేత్రం గురించి వచ్చింది. ఆ పుణ్యక్షేత్రం కథ గురించి మహాభారతంలో అశ్వమేధ పర్వంలో ఉంది, జైమినీ భారతంలో ఉంది. ఆ రెండు కథలు ఏ పండితులు ముట్టుకోవటం లేదు.
అంటే వేరే గాథలు ఉన్నాయి. అంటే భారతం కంటే కూడా గొప్ప గాథలావి. మరి గమనించండి ఒక్కసారి, పట్టించుకోవటం లేదు. అలాగే కాళహస్తిలో, శ్రీశైలంలో రెండు శిల్పాలు ఉన్నాయి. అక్కడ అందరూ పెడతారు, దండాలు పెడతారు, కొబ్బరికాయలు కొడతారు. ఒక్కళ్ళేనా అయ్యా ఈ శిల్పం వెనకాల చరిత్ర ఏమిటి? శివపురాణంలో ఉందా, లింగ పురాణంలో ఉందా, దేంట్లో ఉంది? ఆ వివరం మాకు చెప్తే మేము ఆనందపడతాం కదా. అది మాత్రం ఎవళ్ళు అడగరండి తమాషాగా. అది భారతంలో ఉంది, అలాగే జైమిని భారతంలో ఉంది, వేదంలో కూడా ఉంది. ఇలాగా దానివల్ల ఏం జరుగుతోంది? మన వాళ్ళు ఇతర దేశాలని పట్టుకుని ప్రతిదీ ఇతర దేశంతో కలుపుకుని దాంట్లో లేదు చూసారా మన వాళ్ళు పరిగెట్టు పెట్టారు అంటూ ఉండడం, అక్కడి నుంచి ఇలాంటిది ఎక్కువైపోయింది. కనీసం ఇలాంటివి చూస్తున్నప్పుడు మీరైనా కానీ, అలాగే చెప్పేవాళ్ళు ఎవరైనా వాళ్ళు కానీ గ్రంథాన్ని అవలోడన చెయ్యాలి, చూడాలి, పరిశీలించాలి. నువ్వు ఏ వర్గానికి చెందినవాడివన్నది కాదు అక్కడ, తత్వము యథార్థముగా చెప్పాలి. దాన్నే పెద్దలు చెప్పారు, ఉపదేశించేవాడు ఎలా ఉండాలట? సిద్ధం సత్సాంప్రదాయే. సాంప్రదాయాన్ని ఛేదించకండి. సాంప్రదాయం ఏదైనా సరే, ఏ సాంప్రదాయమైనా సరే దాన్ని గౌరవించండి, శాస్త్రం తెలుసుకోండి. ఆచినోతి శాస్త్రార్థాన్ని, శాస్త్రములో ఉండే విశేషం తెలుసుకోండి. ఆచినోతి శాస్త్రార్థాన్ని ఆచారే స్థాపయచ్చపి, నువ్వు ఆచరించు. ఏం చేస్తున్నావు? ఒక చోట నేను ఇది ఆచరిస్తానంటావు, ఇంకో చోట ఇంకోటి అంటున్నావు. లేదు, శాస్త్రాన్ని ఆచరించు. ఆచినోతి శాస్త్రాన్ని ఆచారే స్థాపయచ్చపి స్వయం ఆచరతే, ఆచరణలో స్థాపింపజేయి, ఆచరించు. దీనివల్ల ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అని సవినయంగా మనం చేస్తూ అడుగుతున్న ప్రశ్నకి సమాధానం కొంతవరకు చెప్పుకున్నాం. స్వస్తి.